మా వీరభద్ర తాతయ్య. తాతయ్య అంటేనే బోలెడన్ని ఊసులు, జ్ఞాపకాలు, ముచ్చట్లు, కథలు, ఆటలు ఎన్నో ఉంటాయి. ఏమంటారు? తాతలు చెప్పే వాళ్ళ చిన్ననాటి కథలు, వారు చేసే పనులు మరింత ఆశ్చర్యంగా ఉంటాయి. మరి మా వీరభద్ర తాతయ్య గురించి మా అమ్మ చెప్పిన కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకువస్తున్నాను. మా తాతయ్య పుట్టినప్పుడే వాళ్ళ అమ్మగారు చనిపోయారు. ఆ బాధతో కొన్ని సంవత్సరాలకే వాళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు. చిన్నప్పటి నుంచి తన పనులు తను చేసుకోవడం, ఎవరి మీద ఆధారపడకుండా జీవించటం అలవాటు చేసుకున్నారు. మా తాతయ్య ఆరడుగుల మనిషి, తెల్లగా ఉండేవారు. మా తాతయ్య మేనమామ గారు ఎప్పటికప్పుడు వారి బాగోగులు చూసుకునేవారు. మా తాతయ్య ఒక రైతు, ఇంకా వడ్రంగి. నాగలి చెక్కడం, పొలానికి వెళ్ళడం, చిన్న చిన్న పనులు చేసుకోవడం అతని జీవనశైలి. అలా తను పనిచేయగా వచ్చిన డబ్బులను తన మేనమామ దగ్గర దాచిపెట్టుకునేవారు. తాతయ్యకి పెళ్లి వయసు వచ్చింది. తన మేనమామ దగ్గర దాచిన డబ్బులతో మా అమ్మమ్మని తిరుగు కట్నమిచ్చి పెళ్లి చేసుకున్నారు. మా అమ్మమ్మ పేరు సావిత్రి. పేరుకు తగ్గ మనిషి, చామన ఛాయ, ఒత్తైన ఉంగరాల జుట్టు, అందరితో కలిసిపోయే మనసు. పెళ్లినాటికి మా అమ్మమ్మకి పదహారు సంవత్సరాలు. తాతయ్య ఒక్కడే ఉండడం చేత ఎప్పుడూ గంటన్నం, రాగి అంబలి, తోప ఎక్కువగా వండుకొని తినేవారు. అమ్మమ్మకి వాళ్ళింట్లో అన్నమే తినేవారు. ఆవిడకి అంబలి, తోప వచ్చేది కాదు. ఒకసారి పాపం ఎలాగోలా ప్రయత్నించి రాగి అంబలి చేద్దామనుకున్నారు. తెలిసిన వారిని అడిగి ఎలా చేయాలో తెలుసుకుని వంటగదిలో యుద్ధం మొదలుపెట్టారు. నీళ్లు తక్కువ వేసి పిండి ఎక్కువ అవ్వడం చేత అంబలి చాలా గట్టిగా అయిపోయి గరిట అతుక్కుపోయింది. అప్పుడే తాతయ్య పెద్ద నాగలి చెక్కి ఇంట్లోకి వచ్చారంట. అమ్మమ్మ పడుతున్న కష్టాన్ని చూసి ఏం చేస్తున్నావు అని అడిగితే మా అమ్మమ్మ, అదేనండి మీకు అంబలి చేద్దామనుకుంటే గరిట అతుక్కుపోయింది అని అన్నదంట. తాతయ్య పెద్దగా నవ్వి, సరే సరే నేను నేర్పిస్తా అంటూ తాతయ్య అమ్మమ్మకి నేర్పించారంట. వారికి ఏడుగురు మంది పిల్లలు. మా తాతయ్య మంచి భోజన ప్రియుడు. తెల్లవారు లెగ్గగానే వేపపుల్లతో పళ్ళు తోముకొని ఒక పెద్ద కంచు గిన్నె నిండా గంటె చల్దన్నం, దానిలోకి ఉప్పు చేప నంచుకొని తినేవారు. మధ్యాహ్నం రాగి అంబలి తాగేవారు. సాయంత్రం ఆరు గంటలకి మళ్ళీ గంటన్నం, అందులోకి ఏదైనా ఒక కూర. ప్రతిరోజు ఉప్పు చేప తప్పనిసరిగా ఉండాలి మా తాతయ్యకి. తాతయ్య అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఒక గేదె, గొర్రెపోతు, ఇంకా కోడిపిల్లలు ఉండేవి. ఇంట్లో గేదె ఉండడం వల్ల పాలు, పెరుగు, వెన్న, నెయ్యికి లోటు ఉండేది కాదు. తాతయ్య రోజు ఒక పెద్ద గ్లాసుడు టీ రెండు పూటలా తాగేవారు.
గేదె అమ్మమ్మకి బాగా అలవాటు. అమ్మమ్మే రోజు పాలు పితికేది. ఒకసారి ఏమైందంటే అమ్మమ్మకి ఒంట్లో బాగోలేదని తాతయ్య పాలు పితుకుదామని దాని దగ్గరికి వెళ్ళాడు. తపాలతో నీళ్లు పొదుగు మీద చల్లగానే అది ఒక్క తన్ను తన్నింది. తాతయ్య కిందికి పడిపోయాడు. ఇక అప్పటి నుండి తాతయ్య దాని దగ్గరికి వెళ్ళేవాడే కాదంట. తాతయ్య పొలం పని చేస్తాడని చెప్పాను కదా. వాళ్ళు పొలంలో చెనక్కాయలు, కందులు, ఉలవలు పండించేవారు. పొలం మధ్యలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ప్రతి ఏడాది ఎండాకాలంలో ఆ చెట్టు నిండా విపరీతమైన కాయలు కాసేవట. ఆ కాయలు మగ్గపెట్టి వాళ్ళు కొంచెం తీసుకుని మిగిలినవి ఊర్లో వాళ్ళందరికీ పంచిపెట్టేవారట. పొలంలో చెనక్కాయల పంట ఉన్నప్పుడు వాటికి రాత్రులు అడవి పందుల బెడద చాలా ఎక్కువగా ఉండేది. అందుకని తాతయ్య సాయంత్రం తొందరగా తొందరగానే భోజనం చేసి దీపపు లాంతరు ఒక కర్ర పట్టుకుని వెళ్ళేవారు. అక్కడ పొలంలో పైన తరపా మీద కూర్చుని అడవి పందులు పొలంలోకి వచ్చాయన్న చప్పుడు వినబడగానే ఢామ్ ఢామ్ అని ఒక డొక్కును కర్రతో గట్టిగా కొట్టేవారంట. ఆ చప్పుడుకి అడవి పందులు పరిగెత్తి పారిపోయేవట. ఆ చప్పుడు ఇక్కడ పడుకున్న మా అమ్మమ్మకు కూడా వినిపించేదట. మా అమ్మమ్మ కొంత భాగం చెనక్కాయలను మొత్తం శుభ్రం చేసి పలుకులు ఒలిచి వాటిని బాగా వేపి బెల్లం అచ్చులను బాగా పాకం పట్టి వాటిలో ఈ పలుకులు వేసి అరచేయంత పలుకుల ఉండలు చేసేవారంట. తాతయ్య ఆ పలుకుల ఉండలను పొద్దున్న చల్లదన్నంతోనూ, మధ్యాహ్నం భోజనం తర్వాత, సాయంత్రం పొలం నుంచి ఇంటికి రాగానే ఒకటి అలా ఒక్కొక్కటి తినేవారంట. మిగిలిన భాగం చెనక్కాయలను సంవత్సరానికి తగ్గట్టుగా ఒక పెద్ద జాటి జాడీలోకి దాచిపెట్టేవారంట. ఇక మినుముల పంట వస్తే మినుములు బాగా శుభ్రం చేసి వాటిని విసిరి బెల్లం కలిపి బాగా నెయ్యి కలిపి అరచేతంత ఉండలు చేసేదట మా అమ్మమ్మ. ఆ సున్నుండలన్నీ కూడా జాగ్రత్తగా కుండలలో పెట్టి అటకకు తగిలించి వారికి నచ్చేటప్పుడు తినేవారంట. కందులు, ఉలవలు బాగా శుభ్రం చేసి వేపి నూనె రాసి మంచం మీద ఆరబెట్టి తిరగలతో విసిరి వాటిని చెరిగి సంవత్సరం అంతా నిల్వ ఉంచుకునేవారంట. అమ్మమ్మ చేసే పప్పు ఎంతో రుచిగా ఉండేదంట. ఇక తాతయ్య రైతు కదా, మరి వడ్రంగి కూడా కదా, కాబట్టి పక్క రైతులు దుంపలు, కాయగూరలు, సోళ్ళు, గంట్లు, అరటిగలలు ఇచ్చేవారంట. పెద్ద నాగలి చెక్కితే వచ్చే రద్దు ముక్కలతో కట్టెల పొయ్యి వెలిగించుకునేవారట.
మా తాతయ్య వాళ్ళకి ఒక పెద్ద కాము చెట్టు, గంగిరాయి చెట్టు ఉండేది. వాటి తొక్కునంతా పొలం మీదకి ఎరువుగా వాడుకునేవారు. తాతయ్య తుమ్మ చెట్టు తొక్క తీసినప్పుడు ఆ తొక్కను చేపల వాళ్లకు అమ్మితే వాళ్ళు చేపలు ఇచ్చేవారట. ఓ చెప్పడం మర్చిపోయాను, మా అమ్మమ్మకి చేపల పులుసు వండడం వచ్చేది కాదు. అది కూడా మా తాతయ్య నేర్పించాడంట. ఒకసారి దొంగలు ఊళ్ళోకి వచ్చారు. తాతయ్య దీపం బుడ్డి చేతిలో కర్ర పట్టుకుని కూర్చున్నాడు. ఈ లోపల అమ్మమ్మకి ఇంటి వెనుక వెనుక భాగం నుండి ఏదో శబ్దం వినిపిస్తుంది. అది తాతయ్యకి చెబితే తాతయ్య నెమ్మదిగా నడుస్తూ వాళ్ళని పట్టుకునే లోపల వాళ్ళు పరుగు పెట్టారంట. తాతయ్య కూడా వారిని పట్టుకోవడానికి అరుస్తూ పరిగెత్తాడంట. కానీ వారు తాతయ్యకి దొరకకుండా పారిపోయారంట. తాతయ్యకి జ్వరం, తలనొప్పి ఏమొచ్చినా వేడి నీటిలో నీలగిరి ఆకులు వేసుకుని స్నానం చేసేవారట. అలా స్నానం చేస్తే తగ్గిపోయేదట. ఇలా ఎన్నో విషయాలు మా అమ్మ చందమామ నీడలో మాకు చెబుతూ ఉండేది. మీకు మా వీరభద్ర తాత విషయాలు నచ్చితే లైక్, షేర్ ఇంకా కామెంట్ కూడా చేయండి.